కుంకుమ పూజకు ఒక రోజు ముందే దీపారాధన చేసుకుందాం అన్నారు. మళ్ళీ లాస్ట్ మూమెంట్లో ప్లాన్ చేంజ్ చేసిర్రు. ముందు రోజే కావచ్చని ఓ నేను దవ్వ దవ్వ చేసి పెట్టుకున్నా ఆగంబడ్డట్టు. తెల్లారనేసరికి ఇక మంచిగా ఆరతైతే అని పక్కకెట్టిన. సాయంత్రం 6:30కే స్టార్ట్ చేద్దామన్నారు. 7:30, 8 అయింది స్టార్ట్ చేసేవరకు. అంత మంచిగానే తయారైనా కానీ లాస్ట్ మూమెంట్లో వత్తులు మర్చిపోయిపోయినా. అక్కడ దేవుని కాడికి తీసి వేసిన. మళ్ళీ ఫస్ట్ ఓం పెట్టిర్రు, తర్వాతనేమో శివలింగం పెట్టిర్రు, లాస్ట్కి వినాయకుడిని పెట్టిర్రు. ముందు ముగ్గుతోని వేసి తర్వాత దాని మీద దీపాలు పెట్టుకొచ్చిండ్రు. 11, 21, 51 నేనే చేయొచ్చు, నేను 21 చేసుకపోయినా. తమలపాకులు వేసి దీపాలు పెడదామని కొందరు, వట్టిగా పెడదామని ఆయన టకటక పెట్టేసిర్రు. అన్నీ అక్కడ పెట్టి ముట్టించే వరకు 9 అయింది. మధ్యాహ్నం కుంకుమ పూజ, రాత్రి ఇది అయ్యేసరికి ఫుల్ అలసిపోయినాం ఈవినింగ్ వరకు. కానీ మళ్ళీ తెల్లారితే నిమజ్జనం అని ఆ రోజే చేసుకున్నాం. దేవుని మీద భక్తి కంటే ఫోటోలు వీడియోల మీదనే భక్తి ఎక్కువైపోయింది. దీపారాధన చేసినామని దేవునికి తెలిస్తే సరిపోతలేదు. మ్యాక్సిమం అందరు అట్లే తయారయ్యారు. ఏ పని చేసినా ఫోటో అనేది మ్యాండేటరీ అయిపోయింది అందరికీ. అందరితో పాటు మనం కూడా మారాల్సిందే, తప్పదు అది. మన పిచ్చి పిల్లలకి ఏం అర్థమవుతుంది? ఫోటో దిగుదు రాయే అన్న బిడ్డను తీసుకొచ్చి బలవంతంగా కూర్చోబెడితే దిక్కులు చూస్తుంది. సరే కానీ నిమజ్జనం కోవాలి. Bye bye.